ప్రప్రథమగా నేను Israel దేశం వెళ్తే పాలస్తీనా ప్రాంతములో ఉండేవారు దొంగలు, దొంగలు. వారు మనకి అమ్మినట్లే అమ్ముతారు. Jerusalem మ్యాపులు అమ్మినట్టు అమ్ముతారు. సరిగ్గా తెచ్చి ఇక్కడ పెడతారు. వద్దు వద్దు అంటే ఇక్కడ పెడతారు. ఇక్కడ పెట్టి వాడు చేయి జేబులో ఉంటుంది. ఇంత జాగ్రత్తగా ఉండే నా జేబులో ఉన్న సెల్ ఫోన్ కొట్టేశారు. నేను చెప్పేసుకున్నా అందరికీ, సెల్ ఫోన్ పోయింది, సెల్ ఫోన్ పోయిందని. వెంటనే కంప్లైంట్ ఇచ్చాం. మొత్తం మీద అంత నైపుణ్యతగా చేస్తారు. నేను చాలా సిగ్గుపడ్డా సాయంకాలం దాకా. ఛీ, ఒక దైవ సేవకుని అయిపోయి అందరికీ జాగ్రత్తలు చెప్పేవాడిని, నేనే ఫోన్ పోగొట్టుకున్నానే, నేనే పోగొట్టుకున్నానే, ఛీ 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 అని చెప్పి అవమానకరం అయిపోయింది. సాయంకాలం గదిలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కడు ఒక్కొక్కడు భయపడబడుతున్నాడు, ఒక్కొక్కడు ఒక్కొక్కడు భయపడుతున్నాడు. నా దగ్గర $500 పోయినాయి, నా దగ్గర $1000 పోయినాయి, నాది అది పోయింది, ఇది పోయిందని. తీరా చూస్తే అప్పుడు చెప్పుకోలేకపోయారు. సాయంకాలానికి అందరూ చెప్పుకుంటున్నారు. అసలు ఏజెంటే చెప్పాడు తీసుకెళ్ళినోడే మాది పోయిందని. ఇక ఆఖరికి నేను అనుకుంది ఒకటే, చెప్పండి, అందరూ మోసపోయిన వాళ్ళే. చెప్పండి, అందరూ. బాగుంది కదా.